అస్సలాము అలైకుం. అందరికీ నమస్తే అండి. వక్స్ నివారణ బిల్లుకు వ్యతిరేకంగా చాలామందినే కష్టపడ్డారు. వ్యతిరేకంగా ఎన్నో జాగాల్లో ధర్నాలు, కొన్ని జాగాల్లో ప్రెస్ మీట్లు ఇచ్చారు. నేను అడుగుతున్నాను, మైనార్టీలు చాలామంది ఎన్నో పార్టీల్లో పనిచేస్తున్నారు. మీరు ఒక్కరైనా వక్స్ నివారణ బిల్లుకు చట్టం వ్యతిరేకంగా ఎవరైనా ఇంతవరకు మాట్లాడారా? ఎందుకు మీరు మాట్లాడడం లేదు? ఎందుకు మీరు ముందుకు రావడం లేదు? ఎన్ని పార్టీల్లో ముస్లిం మైనార్టీ నాయకులు ఎన్ని పదవులు తీసుకొని, పెద్ద పెద్ద పదవులు తీసుకొని మీ పార్టీలకు పనిచేస్తున్నారు. కానీ వక్స్ నివారణ బిల్లుకు వ్యతిరేకంగా ఎవరైనా మైనార్టీ లీడర్లు ముందుకొచ్చి మాట్లాడుతున్నారా? లేదు. సామాన్య మైనార్టీ నాయకులు, మైనార్టీ నౌజవాన్లు ముందుకొచ్చి మాట్లాడి బలవుతున్నారు. ఎందుకు మీకు హక్కు లేదా? మీరు మైనార్టీల తరపున పెద్ద పెద్ద పదవులు తీసుకుంటున్నారు, మీకు హక్కు లేదా మాట్లాడేదానికి? దయ ఉంచి మైనార్టీ పెద్ద పెద్ద పార్టీల్లో పదవులు తీసుకుని జీవిస్తున్న మైనార్టీ నాయకుల్లారా, ముందుకొచ్చి మీరు వ్యతిరేకంగా మాట్లాడండి వక్స్ నివారణ బిల్లుకు వ్యతిరేకంగా. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు మైనార్టీల్లో పుట్టలేదా? మీరు మైనార్టీల్లో లేదా? మీ పార్టీలకే పరిమితం అయిపోయినారా? మీకు మైనార్టీ హక్కులు లేవా అని నేను మీకు అడుగుతున్నాను. దయ ఉంచి సెంట్రల్ గవర్నమెంట్ దీనికి మీరు ఎన్నో జాగాల్లో ఆడవాళ్ళు బలవుతున్నారు, దాన్ని దృష్టి పెట్టండి. ఎన్నో జాగాల్లో పేద ప్రజలకు న్యాయం జరగడం లేదు, దాన్ని దృష్టి పెట్టండి.
ప్రజలకి రావాల్సిన హక్కులు ఏది ప్రజల దాకా రావడం లేదు, దాన్ని దృష్టి పెట్టండి. దయ ఉంచి ఈ వక్స్ నివారణ బిల్లుకు వ్యతిరేకంగా National Human Rights Justice Movement సంస్థ తరపు నుంచి నేను ఏపీ స్టేట్ ప్రెసిడెంట్ ముబారక్ మాట్లాడుతున్నానండి. మైనార్టీ నాయకులకి నేను వ్యతిరేకంగా దీనికి మాట్లాడుతున్నాను. మరియు ఎవరైతే ముస్లిం సోదరులు రావడం లేదో వక్స్ నివారణ బిల్లుకు వ్యతిరేకంగా మాట్లాడడానికి వాళ్ళకందరికీ హెచ్చరిస్తున్నాను. వెంటనే రండి, రండి, ఈ బిల్లుకు వ్యతిరేకంగా మీరు అందరూ కలిసి కట్టుకొని పార్టీలో ఎవరైతే పెద్ద పెద్ద ముస్లిం నాయకులు ఉన్నారో రండి, వచ్చి రోడ్ల పైన నిలదీసి మాట్లాడండి మైనార్టీ హక్కుల గురించి. నేను ప్రభుత్వాల్ని ప్రశ్నించడం లేదు, ప్రభుత్వాలతో మనకు పని లేదు. మైనార్టీ నాయకులంతా కలిసి వస్తే మనం ఏమనేది వాళ్ళకందరికీ తెలుస్తుంది. దయవుంచి మైనార్టీ ప్రజలారా, మైనార్టీ నాయకులారా, ఏ పార్టీలో ఉన్న నాయకులు ఎవరైనా పెద్ద పెద్ద పదవులు తీసుకొని మీ పార్టీలో ఉండే మైనార్టీ నాయకులు రండి, కదిలి రండి, వచ్చి వక్స్ నివారణ బిల్లుకు వ్యతిరేకంగా మాట్లాడండి. అస్సలాము అలైకుం.